ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చాము. మా బండి అయితే పార్కింగ్ చేయడానికి అయితే వచ్చాము. చూడండి, ఇప్పుడైతే మార్నింగ్ కదా ఇక్కడికి. చూడండి బైక్స్ పార్కింగ్, జస్ట్ ఇది అంతా బైక్ పార్కింగ్ ఇక్కడ. నెక్స్ట్ అటు సైడ్ ఏమో కార్ పార్కింగ్, బైక్ సపరేట్ ఉంది. మా బైక్ అయితే అక్కడ పార్కింగ్ చేశాము. చూడండి
అమ్మ నా హెయిర్ నీట్గా నీకే చూడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే చెప్పులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాము.
అమ్మా తల్లి, చెప్పులతో సహా వదిలేయట్లేరా బాబు.
తిక్కగల
ఇక చూడు మావాడే అంటున్నాడు, లైవ్ వెయిట్ త్రీ మినిట్స్.
నాకు చెప్పాను, నేను వీడియోలు తీయ.
ఇక చూడు ఫ్రెండ్స్, నన్ను అయితే అంతగోలుగా తిడుతారు వీళ్ళు.
ఇప్పుడు పైసలు ఇస్తున్నాం ఫ్రెండ్స్, అది కూడా.
చెప్పు ఫ్రెండ్స్, ఆడ వీడియో ఆఫ్ చేయలే.
ఫ్రెండ్స్ ఇగో బైక్లో
చిల్లర తెచ్చుకోవాలి ఇక్కడికి వస్తాం.
బ్యాగులు ఉన్నాయి. అవును, మనం గుడికి పోతున్నామా ఎడికి పోతున్నాం, పటాపటా ఉరికొచ్చినాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ బుక్లు అమ్ముతారు. శ్రీ కృష్ణ భగవానుడు భగవద్గీత బుక్స్. మళ్ళీ రిటర్న్ ఇచ్చింది ఫ్రెండ్స్. నా బస్సు బాలాజీ టెంపుల్. మనం మెహదీపట్నం ఈ బస్సు ఎక్కితే వచ్చేటోళ్ళం మనం.
మరి ఇంకో పెన ఎందుకు వచ్చినా మళ్ళీ పెన?
ఇక ఫుల్ ట్రాఫిక్, కొబ్బరికాయలు,
దాని కూడా ఓయ్
శబరిమల యాత్ర. ఫ్రెండ్స్ కొబ్బరికాయలు అమ్ముతున్నారు ఇక్కడైతే. కలర్స్ ఫ్రెండ్స్ చూడండి, చెరుకు రసం, పూలు, పూల దండలు. అరే హాని, మనం ఇది చెవులకు పెట్టుకున్న తెచ్చుకుంటే అయిపోయేది కదా. పెన్ అండి. వచ్చేస్తున్నా, బొమ్మలు చూస్తున్నా. ఇక్కడ
నాకు కావాలి.
ఏంటిది హోటల్స్. మనం పట్టుకొని పోతున్నది ఆమె. బాగున్నది.